ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సత్యసాయి జిల్లా రాప్తాడు మండలం పసిరెడ్డిపల్లిలో వైఎస్ఆర్సీపీ కార్యకర్త హత్య జరిగిన విషయం తెలిసిందే. హత్యకు గురైన వైసీపీ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్కడకు వెళ్లిన సందర్భంగా చోటు చేసుకున్న తోపులాట ఘటన తాలూకా అధికార ప్రతిపక్ష పార్టీ నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. తాజాగా వంగలపూడి అనిత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోలీసులపై చేసిన వ్యాఖ్యలకు స్పందిస్తూ క్రిమినల్ నాయకుడైతే ఎలా ఉంటుందో పసిరెడ్డిపల్లిలో చూశామని, చూస్తామని సంచలన వ్యాఖ్యలు చేశారు. పులివెందుల ఎమ్మెల్యే జగన్ సైకో అని తాజా ఘటనతో వెల్లడైందని ఆమె వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నేతలు, కార్యకర్తలు హెలిప్యాడ్ దగ్గరకు కూడా తోసుకుంటూ, నెట్టుకుంటూ వచ్చారని, దీంతో కొంతమంది పోలీసులకు గాయాలయ్యాయని వంగలపూడి అనిత పేర్కొన్నారు. దీంతో వంగలపూడి అనితకు కౌంటర్గా మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆమెపై విరుచుకుపడ్డారు. ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్ను సైకో, రౌడీ అని అంటున్నారు అంటూ ఆయన మండిపడ్డారు. టీడీపీ నేతలు ఇష్టమొచ్చినట్లు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో హత్యలు, హత్యాయత్నాలు జరుగుతున్నాయని, పోలీసులు సరైన చర్యలు తీసుకోవడం లేదని ఆయన విమర్శలు గుప్పించారు. పోలీస్ స్టేషన్కి వెళ్లి న్యాయం జరగడం లేదని కోర్టుకు వెళితే తప్ప కేసులు నమోదు చేసే పరిస్థితి లేదని అన్నారు. జగన్ను పులివెందుల ఎమ్మెల్యే అని హోంమంత్రి అనిత కించపరుస్తున్నారని అంబటి రాంబాబు మండిపడ్డారు. 11 సీట్లు ఉన్న జగన్కు 1+1 సెక్యూరిటీ ఇస్తానని చెబుతున్నారని అసహనం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి పనిచేసిన జగన్కు Z+ security ఉందని ఆయన పేర్కొన్నారు. హెలికాప్టర్ వద్దకు వచ్చిన వందలాది మంది ఎవరో చెప్పాలని, వారంతా మీ వాళ్లు కాదా అంటూ ప్రశ్నించి అంబటి రాంబాబు జగన్కు సరైన సెక్యూరిటీ ఇవ్వలేదని వ్యాఖ్యలు చేశారు. ఇక ఎన్నికల సమయంలో చంద్రబాబు ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చలేదని, చీటర్ అన్న బిరుదు చంద్రబాబుకు సరిగ్గా సరిపోతుందని అంబటి రాంబాబు అన్నారు.